కరవుకు మారు పేరైన అనంతపురం జిల్లాకు కేంద్ర బడ్జెట్లో ఈసారైనా తగిన ప్రాధాన్యం దక్కేనా అన్న ఉత్కంఠ కొనసాగుతోంది. విభజన హామీలతో పాటు కరవు సీమకు రావాల్సిన నిధుల విడుదలపై జిల్లా ప్రజలు గంపడాసలు పెట్టుకున్నారు. ఇటు రాష్ట్రంలో అటు కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ కొలువు తీరడంతో పెండింగ్ పనులు ముందుకు సాగుతాయన్న ఆశలు నెలకొన్నాయి. జిల్లాలో గతంలో ప్రారంభించి అర్ధాంతరంగా ఆగిపోయిన ప్రాజెక్టులతో పాటు గుంతకల్లు రైల్వే డివిజన్కు సంబంధించిన అనేక ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నాయి. విభజన చట్టం ప్రకారం ఉమ్మడి అనంతపురం జిల్లాలో కేంద్రీయ విద్యాలయాన్ని నిర్మించాల్సి ఉంది. ప్రస్తుతం అద్దె గదుల్లో యూనివర్సిటీ నిర్వహిస్తున్నప్పటికీ బుక్కరాయ సముద్రం మండలం జంతలూరు సమీపంలోని 600 ఎకరాల్లో యూనివర్సిటీ నిర్మాణం చేపట్టారు. గతంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలినాళ్లలో రాష్ట్ర ప్రభుత్వం భూసేకరణ పూర్తి చేసింది. కొంతమేరకు పనులు జరిగినప్పటికీ పూర్తి స్థాయిలో నిధులు కేటాయించకపోవడంతో నిర్మాణం అర్ధాంతరంగా ఆగిపోయింది. అనంతపురం జిల్లాకు తొలుత ఎయిమ్స్ ను ప్రకటించినప్పటికీ అనంతరం దానిని సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిగా మార్చారు. ఇప్పటికీ అనంతపురం సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో అన్ని విభాగాల్లో నిపుణులైన వైద్యులు లేరు. పూర్తి స్థాయిలో పరికరాలు, సౌకర్యాలు లేకపోవడంతో రోగులకు సరైన వైద్యం అందని పరిస్థితి ఉంది. National Academy of Customs and Indirect Taxes, Narcotics నిర్మాణం ఇంకా పూర్తి కావాల్సి ఉంది. కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఐఆర్ఎస్ సహా పలు ఆల్ ఇండియా సర్వీస్ అధికారులకు శిక్షణ ఇచ్చే కేంద్రంగా ఉన్న నాసిన్ నిర్మాణ పనులకు బడ్జెట్లో నిధులు కేటాయించాల్సి ఉంది. విభజన చట్టంలో పొందుపరిచిన బెల్ పరిశ్రమ నిర్మాణానికి సత్యసాయి జిల్లాలోని పాలసముద్రం వద్ద గతంలో శంకుస్థాపన చేసినా అనంతరం సంస్థను ఇతర ప్రాంతాలకు తరలించినట్లు ఆరోపణలున్నాయి. ఈసారి బడ్జెట్లో అనంత అభివృద్ధికి అవసరమైన నిధులు పెద్ద ఎత్తున కేటాయించాలని స్థానిక నేతలు డిమాండ్ చేస్తున్నారు. దక్షిణ మధ్య రైల్వేలో కీలకమైన అత్యధిక ఆదాయం సమకూర్చే గుంతకల్లు రైల్వే డివిజన్ అభివృద్ధికి బడ్జెట్లో పెద్ద ఎత్తున నిధులు కేటాయించాల్సిన అవసరముందని జిల్లావాసులు కోరుతున్నారు. కొన్నేళ్లుగా రైల్వే లైన్ల నిర్మాణంతో పాటు పలు పెండింగ్ ప్రాజెక్టులకు మోక్షం కలగనుంది అన్న ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. తిరుపతి, పుట్టపర్తి సహా పలు రైల్వే స్టేషన్ల ఆధునీకరణతో పాటు గుంతకల్లు, గుత్తి లోకో షెడ్లను పూర్తి స్థాయిలో వినియోగంలోకి తీసుకురావాలని కోరుతున్నారు.
రాష్ట్ర విభజన వల్ల నష్టపోయినటువంటి ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీ, ప్రత్యేకమైనటువంటి హోదా ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి అవన్నీ కూడా ఇవ్వకుండా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రానికి మొండి చేయి చూపుతా ఉంది. ఆఖరుకు మా అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ఈ సెంట్రల్ యూనివర్సిటీకి ఆ నిధులు ఆరాకొరాగా ప్రతి బడ్జెట్లో ఇస్తారు. కాబట్టి ఇప్పటి వరకు కూడా కేంద్ర విశ్వవిద్యాలయం కానీ లేదా ప్రతిష్టాత్మకమైన విద్యా వైద్య సంస్థలన్నీ కూడా ఆంధ్ర రాష్ట్రంలో నిధులు కేటాయించక నత్తనడక నడుస్తూ ఉన్నాయి. పూర్తి స్థాయిలో పనిచేయడం లేదు. కొన్ని మాత్రమే అభివృద్ధికి నోచుకొని నిధులు వచ్చినాయి, మిగతా వాటికి రాలేదు. అందుకోసం ఈరోజు ప్రత్యేకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బీజేపీకి మద్దతు ఇస్తా ఉన్నాడు. ఆంధ్ర రాష్ట్ర యొక్క పార్లమెంట్ సభ్యుల మద్దతు లేకపోతే కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వమే ఉండదు. కాబట్టి ఈసారి పెట్టే బడ్జెట్లో మరి నిధులు కేటాయిస్తాడని, ప్రత్యేక హోదా ఇస్తాడని, విభజన హామీలు అమలు జరుపుతాడని, వెనకబడిన జిల్లాలకు నిధులు ఇస్తాడని అందరూ కూడా ఆశాజనకంగా ఉన్నాం.
రాష్ట్రంలో వెనుకబడిన ప్రాంతాలైన రాయలసీమ, ఉత్తరాంధ్ర జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీ ఇచ్చి అభివృద్ధి చేయాలని విభజన సమయంలో అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ ప్రకటించారు. బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీ ఇవ్వాలని నిర్ణయించారు. ఏటా జిల్లాకు 50 కోట్ల నిధులు రావాల్సి ఉన్నా కేవలం 3 ఏళ్లు మాత్రమే కేంద్రం రిలీజ్ చేసింది. ఆగిపోయిన వెనుకబడ్డ జిల్లాల నిధుల విడుదలకు బడ్జెట్లో మోక్షం దక్కుతుంది అన్న ఆశాభావం వ్యక్తమవుతోంది. అనంతపురం అమరావతి ఎక్స్ప్రెస్ హైవే సహా పలు జాతీయ రహదారులు, రైల్వే పనులకు నిధులు రావాల్సింది.
అనంతపురం లాంటి వెనకబడిన రాయలసీమ, ఉత్తరాంధ్ర జిల్లాల అభివృద్ధి అనేది ఒక ప్రధాన సమస్య. ఎందుకంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత రాష్ట్రంలో పరిశ్రమలు లేవు, సాగునీటి వనరులకు తీవ్రమైన సమస్య ఉంది, నిధులకు రాష్ట్ర ప్రభుత్వాలు నిధుల సమస్యను తీవ్రంగా ఎదుర్కొన్నాయి. ఈ పరిస్థితుల్లో వెనకబడిన ప్రాంతాలు మరింత వెనుకబాటుకు గురైనాయి. ముఖ్యంగా రాయలసీమలో 4 జిల్లాలు, అదేవిధంగా ప్రకాశం, ఉత్తరాంధ్రలో ఉండే 3 జిల్లాలు తీవ్రమైన వెనుకబాటుకు గురైనాయి. అనేక నివేదికలు చెప్తున్నాయి. గత ప్రభుత్వం ఇచ్చిన నివేదికల ఆధారంగా చూసినా రాష్ట్రంలో రాయలసీమ జిల్లాలు కరువుతో, నిత్య కరువుతో కూరుకుపోతున్నాయి. కాబట్టి ఈ పరిస్థితుల్లో కేంద్ర బడ్జెట్లో వెనుకబడిన ప్రాంతాలకు విభజన చట్టంలో ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలి. అనంతపురం జిల్లాలో సెంట్రల్ యూనివర్సిటీ గత 11 సంవత్సరాల క్రితం శంకుస్థాపన చేసి ఈ రోజు కూడా సొంత బిల్డింగ్లో క్యాంపస్ నిర్వహించలేని పరిస్థితి. రెంటెడ్ బిల్డింగ్లో జరుగుతుంది. ఇప్పటికే హాస్టల్ నిర్మాణం పూర్తి కాలేదు, కాలేజీ అడ్మిషన్స్ పూర్తి కాలేదు, అక్కడున్న టీచింగ్ స్టాఫ్ కొరత ఉంది. అందుకనే ఈరోజు సెంట్రల్ యూనివర్సిటీని తక్షణ ప్రాధాన్యత ఇచ్చి దాన్ని పూర్తి చేయాల్సిన అవసరం కేంద్ర ప్రభుత్వానికి ఉంది. దానికి అవసరమైన నిధుల్ని సుమారు 1100 కోట్ల రూపాయలకు పైగా ఖర్చు అవుతుందని చెప్పేసి అంచనా వేస్తున్నారు. ఈ డబ్బులు తక్షణం కేంద్ర ప్రభుత్వం ఈ బడ్జెట్లో ప్రతిపాదించి ఆమోదించాలని చెప్పేసి మేము సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్ర విభజన జరిగి 10 ఏళ్లు గడిచినా కరువు సీమకు రావాల్సిన నిధులు, కేటాయింపులు సరిగా జరగకపోవడంతో పనులు పూర్తి కాలేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టిన పలు ప్రాజెక్టుల నిర్మాణాలకు పూర్తి స్థాయిలో నిధులొస్తాయన్న ఆశతో అనంతవాసులున్నారు. అనంతకు కేంద్ర బడ్జెట్లో ఏ మేరకు నిధుల విడుదల కానుంది అన్నది ఈ నెల 24న తేలనుంది.